హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను mutton paaya curry ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మటన్ పాయని ఇదిగోండి, ఎంత టేస్టీగా రావాలంటే మీరు కూడా నేను చేసినట్టు ట్రై చేయండి, డెఫినెట్గా వస్తుంది. చాలా బాగుంటుందండి మటన్ పాయ, చాలా మంచిది తింటే. ఎవరికైనా కాళ్ళు అదే బోన్ ఫ్రాక్చర్ అయినా సరే, కీళ్ళ నొప్పులు ఉన్నా అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుద్ది మటన్ పాయ మాత్రం. ఇది వీక్లీ ఒక్కసారైనా తినండి, డైలీ తినకపోయినా వీక్లీ ఒక్కసారైనా తినండి, చాలా మంచిది మటన్ పాయ అనేది. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి, చూపించేస్తాను మీకు వీడియో చూడండి. నాకు ఇలా వచ్చింది ఫైనల్గా అయితే. నేనైతే కొంచెం గ్రేవీగానే ఉంచుకున్నానండి, ఎందుకంటే రైస్లో కూడా కొంచెం కలుపుకోవడానికి బాగుంటుందని. ఇది నేను తినను, ఒక్క మా హస్బెండ్ కోసం చేశాను. ఒక్క లెగ్ చేసి 2 లెగ్స్ చేశాను. మాకు ఒక లెగ్ వచ్చేసి 50 రూపీస్ పడిందండి మటన్ పాయ. అది 4 లెగ్స్ తీసుకున్నాను, 200 రూపీస్ అండి. మంచిదే కదా, మనకి చాలా బాగా యూజ్ అవుద్ది. మనీ కూడా కొంచెం కాస్ట్ తక్కువే, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. కీళ్ళ నొప్పులు ఉన్నా ఏమున్నా తగ్గిపోద్ది అనమాట. తగ్గిపోద్దని పోతే చెప్పను, మంచిదన్నమాట. బోన్ స్ట్రాంగ్ అవుతుంది అంతే, చాలా మంచిది. డెఫినెట్గా ట్రై చేయండి. అదండి, ఇలా నేను లూజ్ లూజ్గా ఉంచుకున్నాను. పీస్ మాత్రం చాలా సాఫ్ట్ అయిపోయిందండి. కుక్కర్లో పెట్టేసుకుంటే చాలా సాఫ్ట్గా అయిపోద్ది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇవేనండి. ఇది మనం మటన్ షాప్కి వెళ్ళేటప్పుడు లాస్ట్లో వెళ్ళాలండి. మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు లెగ్స్ అన్నీ కాల్ చేసి ఇస్తారనమాట మనకి. మనకి ఆ స్మెల్ ఏమి ఉండదండి, మంచిగా కాల్ చేసి ఇస్తారు, చాలా బాగుంటుంది. ఇదిగోండి 2 లెగ్స్ అయితే కొట్టించి తీసుకొచ్చారు. ఇంకా 2 లెగ్స్ ఉన్నాయన్నమాట. అవి ఒక రూపకి కట్టేసి ఉంచేసాను అనమాట, 2 లెగ్స్ కూడా. నెక్స్ట్ ఇంకొక వీడియో పెడతానండి, అది పులుసు చేశాను అనమాట. ఇది గ్రేవీ, ఇది స్పైసీగా, అది వేరే 2 లెగ్స్ ఏమో నేను పులుసు పెట్టి చేశాను, అది కూడా పెడతాను, వీడియో చూడండి. దీని ముందుగా సాల్టు, కొంచెం అదే పసుపు, నిమ్మకాయ వేసి మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత కుక్కర్ ఆన్ చేసుకొని ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి, ఆనియన్, అల్లం వెల్లుల్లి అంతా మిక్సీ పట్టేసాను పేస్టు. ఈ పౌడర్ ఉంది కదా, ఇది దాల్చిన చెక్క, లవంగాలు, ఇంకా పులవు మసాలా ఐటమ్స్, ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపి బాగా కొంచెం దోరగా ఫ్రై చేసి పౌడర్లా చేశాను బరక బరకగా. అది బాగుంటుంది అనమాట. హోమ్ మేడ్ అయితే మంచిది కదా మనకి. నేనైతే ఎప్పుడు అలాగే ఇంట్లోనే చేసుకుంటాను మసాలా పౌడర్ మాత్రం, అలాగే అప్పటికప్పుడు రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే ముందుగా ఆయిల్ హీట్ అయ్యింది కదా, హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అవ్వాలి. పచ్చిమిరపకాయ ఉన్న ఉంటుంది కదా స్పైసీ అంతా ఆయిల్లో మంచిగా వచ్చేస్తుంది బయటికి వేగుతున్నప్పుడు. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఫస్ట్ ఫస్ట్ ఇలా వేసుకోండి, బాగుంటుంది అనమాట పచ్చిమిరపకాయ ఫ్లేవరు. ఇది ఫ్రై అయిన తర్వాత ఇంకేం లేదండి, ఇంకా ఆనియన్ పేస్ట్ ఉంటుంది కదా, ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. అది యాడ్ చేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి.
ఇదిగోండి, ఈ టైంలో వేసుకుంటే సరిపోద్ది. ఇది కర్రీ ఏం రైస్లోకైనా బాగుంటుంది. ఇంకా మనం రాగి సంకటి చేసుకుంటాం కదా, రాగి ముద్ద అంటాం కదా, అది అంత తిన్నా చాలా బాగుంటుంది. అది కూడా హెల్త్కి చాలా మంచిది. రాగి ముద్ద ఐరన్ ఉంటుంది కదా, చాలా మంచిది. దాంతో తిన్నా బాగుంటుందండి. చపాతీలోకి, రాగి ముద్దలోకి, రైస్లోకి, ఇందులోకైనా బాగుంటుంది ఈ గ్రేవీ అనేది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇది కూడా ముందుగా మంచిగా ఆనియన్స్ అనేవి, ఆనియన్ పేస్ట్ మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బాగుంటుంది అనమాట. ఇంక మీరు ఇంకే ప్రాసెస్లో తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను నెక్స్ట్ టైం అలా ట్రై చేస్తాను. ఇంకా వేరే స్టైల్లో చేసినట్లయితే మీరు కూడా. నాకైతే చాలా బాగా వచ్చిందండి. తిన్నారు కదా, బాగుందని చెప్పారు. నేనైతే తినలేదు. ఇంట్లో ఉన్న చక్కగా ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఎక్కడ వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, ఫుల్గా చూడండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాండి. సాల్ట్ తర్వాత మళ్ళీ కావాలంటే వేసుకోండి. నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. పసుపు కూడా అంతే వేసాను. తర్వాత కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. మళ్ళీ ఒక్కసారి వేసేయొద్దు సాల్ట్ మాత్రం, ఎందుకంటే ఉప్పు ఎక్కువైపోతే ఏం చేయలేము. తక్కువైనా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఏం చేయలేము కదా. అందుకని కొంచెమే వేసుకోండి. తర్వాత కుక్కర్ పెట్టే ముందు ఒకసారి టేస్ట్ చూసి సరిపోతే అప్పుడు వేసుకోండి. కాబట్టి టేస్ట్ బట్టి వాళ్ళు వేసుకోండి. సాల్ట్ మాత్రం నా టేస్ట్ తగినట్టు నేను హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. మేము సాల్ట్ కొంచెం మీడియం తింటాం, మరీ ఎక్కువ తిన్నాం మరి తక్కువ తిన్నాం, మీడియంగా తింటామండి. ఇది మంచిగా వేసాం కదా, బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ మాత్రం ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దండి. చూడండి, మీకు తర్వాత చూపిస్తాను ఆయిల్ ఎంత వచ్చిందన్నది. కొంచెం వేసినా సరే నాకు మనకి గ్రేవీ అయ్యేటప్పుడు ఆయిల్ వచ్చేస్తుంది పైకి. అలానే ఎక్కువ ఆనియన్ ఆగట్లేదని ఎక్కువ వేసేయద్దు ఆయిల్ మాత్రం. అలా సిమ్లో పెట్టి వేపించుకోండి, వేగిపోద్ది. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత ఇక మసాలా పౌడర్ ఉంది కదా, బరకగా వేసుకున్నాను. ఈ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అందులో హాఫ్ వేసాను, ఇంకొంచెం ఉంచానండి. నేను నెక్స్ట్ ఇంకొక 2 లెగ్స్ ఉన్నాయి కదా, అది పులుసు పెడతాను కదా, అందుకని దానికోసమని ఉన్న కొంచెం మసాలా వదిలేసాను అనమాట. మరి ఎక్కువైనా ఎగరైపోద్ది, టేస్ట్ బాగోదు అనమాట. సరిపోద్ది దీనికి, ఎందుకంటే నేను చేసుకున్న 2 లెగ్సే కదా, అది కూడా ఆనియన్ పేస్ట్ కూడా 2 ఆనియన్స్ అది అంతే సరిపోద్ది దానికి. ఇప్పుడు లెగ్స్ కూడా వేసుకుంటున్నాను. ఇవైతే ముందుగా ఉడకబెట్టుకోలేదండి నేను. దీంతో పాటు ఇలా కుక్కర్ ఇప్పుడే పెడతాను, అంతా కలిపి పెట్టేసాను అనమాట. సింపుల్గా అయిపోద్దండి కర్రీ కూడా, మనకి ఈజీ వే అండి ఇది మాత్రం. ఫస్ట్ మీకు ఫస్ట్ ఉడకబెట్టుకోవాలంటే అలా కూడా ఉడకబెట్టుకోండి, కాకపోతే కుక్కర్లో అవసరం లేదు. అది ఉడకబెట్టేసిన తర్వాత నార్మల్గా కళాయిలో చేసుకోవచ్చు. ఇదైతే నేను మొత్తం ఒకే దానిలో చేసేసాను. చూడండి, ఆయిల్ చూసారా సైడ్న చిన్న చిన్నగా వస్తుంది. అలా ఎప్పుడైతే ఆయిల్ బయటకు వచ్చిందో అప్పుడు మనకి బాగా వేగిపోయినట్టు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటర్ అంతా మంచిగా కలిపెట్టుకోండి, కింద నుంచి బాగా కలిపేసుకొని. ఇక్కడ ఇంకేం లేదు, కుక్కర్ పెట్టేసుకోవడమే. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. నాకు ఆ టైంలో కొత్తిమీర లేదు, అందుకే నేను కొత్తిమీర వేసుకోలేదు. కొత్తిమీర ఉంటే మాత్రం వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్ అనేది.
అంతేనండి, చాలా సింపుల్. కుక్కర్ పెట్టేసుకొని ఒక 4-5 విజిల్స్ అయినా ఉంచండి, ఎందుకంటే లెగ్స్ కదా, కొంచెం సాఫ్ట్ అయిపోతే లెగ్స్ తినడానికి కూడా బాగుంటుంది అనమాట. లోపల ఉంటుంది కదా, అది సూప్ చేయొచ్చు. అంతేనండి, ఇదే ప్రాసెస్ సేమ్ ఇలానే చేసుకోండి. ఇది కుక్కర్ పెట్టేసిన తర్వాత ఇక్కడ చూసారు ఆయిల్ ఎలా ఉందో పైకి అలా ఉంటుంది అనమాట. కొంచెం తక్కువగానే వేసుకోండి. ఇలా వచ్చింది నాకు ఫైనల్గా. నేను చేసే ఈ మటన్ పాయ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. నేను తప్పకుండా నాకు వస్తే తప్పకుండా మీకు చేసి పెడతాను. Thank you for watching అండి. అంతే, ఫైనల్గా ఇలా వచ్చింది. అంత గ్రేవీ గ్రేవీగా ఉంచుకున్నాను. Okay, bye bye.